Hi friends, welcome back to another video. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు హీరో మోటార్స్లో అయితే jobs అయితే ఉన్నాయి. సో దీంట్లో లేడీస్ కావచ్చు, అలాగే జెంట్స్ కావచ్చు, ఇద్దరికైతే jobs అయితే అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఏ క్వాలిఫికేషన్ వాళ్ళు కావాలి, అలాగే ఏజ్ అనేది ఎంత ఉండాలి, సో అసలు ఈ కంపెనీ ఎక్కడైతే ఉంది, అసలు శ్రీ సిటీకి ఈ హీరో కంపెనీకి అసలు సంబంధం ఏంటి, రెండు ఒకటేనా లేకుంటే వేరు వేరా, సో ఇలాంటి విషయాలన్నీ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఈ కంపెనీలో ఈ మంత్ 28th అయితే ఇంటర్వ్యూ అయితే జరుపుతున్నారు. సో అది ఏ కాంట్రాక్టు, సో శాలరీస్ ఎంత, అలాగే మీకు ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటి, అంటే ఫుడ్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఏ ఊరికైతే ఉన్నాయి, ఫైనల్గా మీకు శాలరీ చేతికి అనేది ఎంత వస్తుంది, సో ఇవన్నీ అయితే మనం ఈ వీడియో అయితే డిస్కస్ చేద్దాం. ఇంకా మనకు ఈరోజు 23 కదా డేటు, సో ఇంకా మనకు 5 డేస్ అనేది టైం అయితే ఉందన్నమాట. సో ఈ లోపల మీకు ఏదైనా సర్టిఫికేట్స్ కావచ్చు, ఇంకేదైనా దూరంగా ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసి వచ్చే పని అయితే సో మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. వన్ డే ముందు వచ్చి మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు అనమాట. సో హీరో వచ్చి ఇంతకుముందు వేరు, ఇప్పుడైతే కొంచెం బాగుందన్నమాట. అన్నిటి పరంగా కంపెనీ అయితే బాగా చూసుకుంటుంది ఎంప్లాయీస్ని. ఇంతకుముందు అయితే ఎంప్లాయీస్కి బస్ అనేది లేదనమాట. సో ఎవరైతే హెచ్ఆర్ అడ్మిన్లో ఉంటారో వాళ్ళ వరకు అయితేనే మనకు బస్సు అనేది పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడైతే ఆల్ ఎంప్లాయీస్కి అయితే బస్సెస్ అనేవి తిరుగుతూ ఉన్నాయన్నమాట. సో డైలీ నేను వస్తూ ఉన్నప్పుడు కానీ నాకు ఈ ఆపోజిట్లో వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. వీడిని ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే ఇక్కడ ఫీమేల్స్కి అలాగే మేల్స్కి ఇద్దరికి వాళ్ళు డిఫరెన్స్ చెప్తూ చెప్పున్నారు. నేను పక్కన పైన పిక్ కూడా వేస్తాను. అలాగే లాస్ట్లో వచ్చి సో ఐపీఎస్ కాంట్రాక్ట్ సూపర్వైజర్ అయిన అనిల్ గారి నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. సో మీకు ఏ డౌట్ ఉన్నా ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. అతను మీకు ఏ టైంలో ఫోన్ చేసినా సరే రెస్పాండ్ అయ్యి మీకైతే ఆన్సర్ అయితే చేస్తారనమాట. అలాగే ఈ ఐపీఎస్ కాంట్రాక్ట్ చాలా కంపెనీలు అయితే టైప్ అయ్యి ఉందన్నమాట. సో ఇప్పుడు హీరోలో కూడా అయితే ఎంటర్ అయింది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా కానీ కొత్తగా వచ్చి మన ఛానల్ని చూసినట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మొదటగా చూద్దాం హీరో we are hiring. ఇక్కడ చూడొచ్చు, క్లియర్గా ఇచ్చినారు. క్వాలిఫికేషన్ ఫీమేల్కి అయితే ఎస్ఎస్సి అలాగే ఇంటర్ అండ్ IT qualification అయితే ఉండాల్సి ఉంటుంది. ఓకేనా. అలాగే మేల్స్కి అయితే ఓన్లీ ఐటీఐ మాత్రమే ఉండాలి. వాళ్ళకైతే 10th inter చేస్తున్నాం తీసుకుంటాం అంటే ప్రజెంట్ అయితే వీళ్ళు తీసుకోవట్లేదు, అంటే ఈ కాంట్రాక్ట్ వాళ్ళు. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఫీమేల్స్కి అయితే ఎస్ఎస్సి, ఇంటర్ అండ్ ఐటీఐ ఈ మూడుకైతే ఇచ్చారు ఫీమేల్స్కి. మేల్స్కి అయితే ఓన్లీ ఐటీఐ ఓన్లీ. ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూడొచ్చు, ఏజ్ క్లియర్గా ఉంది చూడండి. 18 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ వరకు అయితే తీసుకుంటున్నారు. సో ఇంతకుముందు కూడా సేమ్ ఏజ్ వాళ్ళని తీసుకున్నారు.
ఇక్కడ కూడా సేమ్ అంతే తీసుకుంటున్నారు. నెక్స్ట్ చూడొచ్చు ఇక్కడ ఇంటర్వ్యూ డేట్ అండ్ టైం, ఓకేనా. 28 June 2024, ఈ మంత్న 28 అనమాట, అంటే రాబోయే ఫ్రైడే అనమాట. ఈరోజు సండే కదా, నా అప్కమింగ్ వస్తుంది కదా ఫ్రైడే. సో ఆ ఫ్రైడే రోజు అయితే మీరు వెళ్ళవలసి ఉంటుంది. ఇంటర్వ్యూ స్టార్ట్ వచ్చి నీకు మార్నింగ్ 9 AM అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ రోజు శుక్రవారం రోజు పొద్దున్న 9 గంటలకైతే స్టార్ట్ చేస్తారు. మీరు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుందన్నమాట. సో అది అక్కడ కూడా మీకు చెప్తాను. ఇక్కడ చూడొచ్చు ఇంకా రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ వచ్చి need higher original marks memo. సరేనా, మీరు ఏదైతే పాస్ అయ్యి ఉంటారో అవన్నీ ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే తీసుకురావాల్సి ఉంటుందన్నమాట. 10th అనుకోండి, 10th సంబంధించిన మార్క్ లిస్టు, టీసీ అలాంటివి తీసుకురావాల్సి ఉంటుంది. ఇంటర్ అంటే ఇంటర్వ్యూ, అలాగే ఐటీఐ అంటే ఐటీఐ వాళ్ళకి ఆ సర్టిఫికేషన్ తీసుకురావాల్సి ఉంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ ఒరిజినల్స్తో పాటు సేమ్ సర్టిఫికేషన్ని మీరు జిరాక్స్ తీసుకురావాల్సి ఉంటుందన్నమాట. 2 సెట్లు తీసుకోవాల్సి ఉంటుంది, పెట్టుకొని సేఫ్గా పనికి వస్తుంది. దీంతోపాటు మీకు Aadhaar card, ration card, so మీకు ఏవైతే ఉన్నాయో ఐడి ప్రూఫ్స్ అన్నీ జిరాక్స్ ఇస్తూ రావాల్సి ఉంటుందన్నమాట. సో సర్టిఫికేట్స్తో పాటు ఇవి కూడా ఒరిజినల్స్ తీసుకురావాల్సి ఉంటుంది. వాళ్ళు వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి 6 months పెట్టుకుంటే పెట్టుకుంటారు, లేకుంటే అప్పుడే మీకు ఇచ్చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చి శాలరీస్ చూద్దాం. ఈ శాలరీస్ వచ్చి ఐటీఐ వాళ్ళకైతే 19,032 రూపాయలు చెప్తున్నారు గ్రాస్ శాలరీ. అంటే ఐటీఐ వాళ్ళకి, అది మేల్స్ కావచ్చు, ఫీమేల్స్ కావచ్చు, అలాగే నాన్ IT వాళ్ళు కావచ్చు. నాన్ IT అంటే ఇప్పుడు 10th inter ఉంటారు కదా, వాళ్ళకైతే మీకు 18,000 శాలరీ చెప్తున్నారు అనమాట. సో ఈ 19,032 రూపాయలు కావచ్చు, ఈ 18,110 రూపాయలు కావచ్చు, మీకు పిఎఫ్, ఈఎస్ఐ అని కొన్ని ఉంటాయన్నమాట. సో అవన్నీ మీకు కట్ అవుతాయి. సో అవి కట్టవంగా మీకు వచ్చే ఒక 1000, 1500 దాకా అయితే అమౌంట్ పోతుంది. మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే మీకైతే వస్తుందన్నమాట. ఇది శాలరీ గురించి. ఇది గ్రాస్ శాలరీ అనమాట, 19,032 రూపాయలు. అలాగే 18,110 రూపాయలు అనేది గ్రాస్ శాలరీ అనమాట. ఐటీఐ వాళ్ళకి, నాన్ ఐటీఐ వాళ్ళకి ఇది గ్రాస్ శాలరీలు. సో మీ శాలరీస్ని బట్టి మీకు పిఎఫ్, ఈఎస్ఐ అనేది డిడక్ట్ చేస్తారనమాట. ఇది శాలరీ గురించి మీకు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పొజిషన్ చూద్దాం. పొజిషన్ వచ్చి మీకు ట్రైనింగ్ కింద తీసుకుంటారు ఫస్ట్. అంటే మీరు సో ఈ వర్క్ మీకు కొత్త కాబట్టి మిమ్మల్ని తీసుకొని మీకు ఒక 1 month అటు ఇటుకైతే మీకు ట్రైనింగ్ అనేది ఉంటుందన్నమాట. సో మీరు ప్లాంట్లోకి వెళ్ళంగానే ఎవరైతే ముందుగా చేరి ట్రైనింగ్ అయి ఉంటారో వాళ్ళ కాడ మిమ్మల్ని వదిలిపెడతారు, వాళ్ళు మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారనమాట. సో ఆల్రెడీ IT అంటే మీకు ఈ ఫిట్టింగ్ అని, ఎలక్ట్రికల్ అని అవన్నీ మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా. సో దాన్ని బేస్ చేసుకొని మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారనమాట. సో 1 మంత్లో మీరు వర్క్ నేర్చిన తర్వాత మేము తీసుకెళ్ళి పొజిషన్లోకి కూర్చోబెట్టేస్తారు మీ వర్క్ మీద అనమాట. ఇంకా నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇంకా ట్రాన్స్పోర్ట్ చూద్దాం. ట్రాన్స్పోర్ట్ ఫుడ్ చూద్దాం. ట్రాన్స్పోర్ట్ ఫుడ్ అయితే మీకు ఫ్రీగా ఉంటుందన్నమాట ఆన్ డ్యూటీలో, ఓకేనా. సో అలాగే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఏ రూట్స్ కొన్నారంటే ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ చూస్తే సో హీరో కంపెనీ నుంచి ఫస్ట్ తడకుంటుంది, అలాగే సూళ్లూరుపేట ఉంటుంది, అలాగే వరదయ్యపాలెం, అలాగే బిఎన్ కండ్రిగ, సత్యవేడు, ఆరంబాకం. సో ఈ 5 ఊర్లకి 6 ఊర్లకి అయితే మీకు ట్రాన్స్పోర్ట్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఇంతకుముందు అయితే లేదు, చాలామంది వాళ్ళ ఓన్ ట్రాన్స్పోర్ట్లో వచ్చారు, బైక్లో కావచ్చు, బస్సుకు కావచ్చు, హాస్టల్ నుంచి కూడా చాలామంది అయితే రావడం జరిగింది. ఇప్పుడైతే మీకు 6-7 ఊర్లకైతే బస్సు అయితే వేస్తున్నారు. సో ఇంకా మ్యాన్ పవర్ పెరిగే కొద్దీ ఇంకా గుమ్మడిపూడి కావచ్చు, నాయుడుపేట, కాళహస్తి ఇంకా దూరంగా బస్సెస్ వేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో హీరో అనేది చాలా పెద్ద ప్లాంట్ ఫ్రెండ్స్. దగ్గర దగ్గర హీరో వాళ్ళు ఆక్యుపై చేసిన మొత్తం ఏకర్స్ వచ్చి 600 ఏకర్స్ అనమాట. ఈ 600 ఏకర్స్లో ప్రజెంట్ ప్లాంట్ అనేది ఒక 100 నుంచి 150 ఎకరాల లోపల మాత్రమే ప్లాంట్ అనేది రన్ చేస్తున్నారు. సో ఫ్యూచర్లో అయితే ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ చేసి సో బైక్ అనేది బయటికి వెళ్తుంది అనమాట. ప్రజెంట్ అయితే కొన్ని ఇక్కడ తయారవుతాయి, కొన్ని పార్ట్స్ అయితే బయట నుంచి వస్తాయన్నమాట కంటైనర్లో. సో మొత్తం మిక్స్ చేసి బైక్ తయారు చేసి బయటకు వెళ్తారు అనమాట. అది ఇక్కడ జరిగే ప్రొడక్షన్ అనమాట. నెక్స్ట్ మనం ఇంటర్ లొకేషన్ చూద్దాం. ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే సో మాదనపాలెం విలేజ్, సత్యవేడు మండలం, తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ 517588 అనేది అడ్రస్ అనేది చెప్తున్నారన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ లోకల్ వాళ్ళకైతే హీరో ప్లాంట్ ఎక్కడుందో ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో బయట నుంచి వచ్చిన వాళ్ళకైతే కొంచెం అర్థం కాదు. సో నేను చెప్తాను క్లియర్గా. వీడియో స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, శ్రీ సిటీకి అసలు హీరోకి ఏమైనా సంబంధం ఉందా అనేసి చెప్పాను కదా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక 2 మినిట్స్ అయితే మీకు క్లియర్గా మాట్లాడతాను. ఫ్రెండ్స్, శ్రీ సిటీ వేరు, అలాగే అపోలో కంపెనీ వేరు, హీరో కంపెనీ వేరు అన్నమాట. అవి సెర్చ్ కిందకు వస్తాయి. ఈ హీరో వచ్చి అపోలో వచ్చి విడిగా ఉంటాయి అన్నమాట. అంటే ఇండివిజువల్గా ఉంటాయి. ఇక్కడ కూడా చాలామంది పనిచేస్తున్నారు, అపోలోలో కావచ్చు అలాగే హీరోలో కావచ్చు చాలామంది పనిచేస్తున్నారు. శ్రీ సిటీకి హీరో అండ్ అపోలో కంపెనీకి అయితే మీకు దగ్గర దగ్గర 4 to 5 kilometres అయితే దూరం అయితే ఉంటుందన్నమాట, విడిగా ఉంటుంది. సో ఈ కంపెనీకి మీరు వెళ్ళాలంటే హీరో కంపెనీకి సో చిన్నపాండూరు అనే విలేజ్ పక్కనే ఉంటుంది. అక్కడ దిగి మీరు హీరో కంపెనీకి వెళ్ళాలంటే ఎవరైనా చెప్తారు. లేకుంటే సత్యవేడికి వెళ్ళే బస్సు ఎక్కి మీరు చెరువు చెక్ పోస్ట్ అనే ఊర్లో అయితే దిగాల్సి ఉంటుంది అనమాట. దిగి మీరు బై వాక్ అయినా వెళ్ళిపోవచ్చు. ఒక 1 కిలోమీటర్కి అటు ఇటుగా ఉంటుందన్నమాట హీరో కంపెనీ. ఇది ఫ్రెండ్స్ హీరో కంపెనీ ఎక్కడుందనేసి వీలైతే నేను మ్యాప్ కూడా ఇక్కడ పక్కనేస్తాను, చెక్ చేసుకోవచ్చు. సింపుల్ ఫ్రెండ్స్, మీరు తల్లో దిగినా కానీ ఎక్కడ దిగినా కానీ తడ కానీ వరదపాలెం కానీ సత్యవేడు కానీ ఈ మూడు పక్కల నుంచి అయితే ఈ కంపెనీకి రావడానికి అయితే మీకు ఉంటుందన్నమాట యాక్సెస్. సో ఎక్కడెక్కినా కానీ హీరో కంపెనీకి వెళ్ళాలంటే బస్సు కావచ్చు, ఆటోలు కావచ్చు, ఎవరైనా కావచ్చు అయితే మిమ్మల్ని తీసుకొచ్చి దింపుతారు. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఎవరైనా దగ్గరలో వచ్చే వాళ్ళైతే బైక్లో కూడా రావచ్చు అనమాట, నో ప్రాబ్లం. కానీ మరి దూరం నుంచి బైక్ మీద అయితే రావడానికి అయితే వీల్లేదు. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ అయితే చాలా డేంజర్గా ఉన్నాయి, కొంచెం అర్థం చేసుకోండి. మీరు ప్రశాంతంగా బస్సు కావచ్చు, ట్రైన్ కావచ్చు, వచ్చి తడలా కావచ్చు, వరదపాలెంలో కావచ్చు, సత్యవేడులో కావచ్చు దిగేసి మీరు మామూలు బస్సుకి అయితే ఆటోస్కి అయితే రావడానికి అయితే ట్రై చేయండి. మీకు ఎలాంటి టెన్షన్ అయితే ఉండదన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ పైన అనిల్ నెంబర్ అయితే వేస్తున్నాను అనమాట. ఇతను ఐపీఎస్ కాంట్రాక్ట్ సూపర్వైజరు. సో అతని నెంబర్ని ఇక్కడ వేస్తున్నాను. సో ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట. మీకు ఏదైనా ఫర్దర్గా డౌట్ ఉంటే సర్టిఫికేట్లు కావచ్చు, క్వాలిఫికేషన్లు కావచ్చు, ఇంకేదైనా లొకేషన్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఏదన్నా మీకు డౌట్ ఉంటే ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి మీ ప్రాబ్లం అతనికి చెప్పండి. అతను క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అలాగే ఎక్కడ రావాలి, ఎప్పుడు రావాలని కూడా మీకు మొత్తం అతను అయితే చెప్తాడు మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో.
సో రీసెంట్గా అయితే మన ఛానల్లో బీటెక్ వాళ్ళు కావచ్చు, అలాగే డిగ్రీ వాళ్ళు కావచ్చు, 10th inter వాళ్ళు కావచ్చు, అన్ని క్వాలిఫికేషన్కి నేను జాబ్స్ని గ్యాదర్ చేసి మీకైతే ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఇందులో అయితే మీకు ఎస్ఎస్సి అలాగే ఇంటర్ అండ్ ఐటీఐ డిప్లొమా వాళ్ళకి ఈ 3-4 క్వాలిఫికేషన్ వాళ్ళకైతే ఈ హీరోలు కూడా మీకు చేసి పెడుతున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. సో తప్పకుండా అయితే వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.